తులసి కోట లేని వారు ఇలా చేస్తే మీకు ధన యోగం, అదృష్ట యోగం పడుతుంది. ఇంట్లో తులసి కోట లేని వారు వెంటనే ఇలా చేయండి. లేదంటే ఆ పారా నష్టం కలిగే ప్రమాదం ఉంది. ఇంట్లో తులసి కోట లేని వారు ఇలా చేస్తే మీకు ధన యోగం, అదృష్ట యోగం పడుతుంది. హిందూ మతంలో తులసికి ఎంతో ప్రాధాన్యత ఉంది. తులసిని సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావిస్తారు. అందుకే చాలా మంది హిందువుల ఇళ్లలో తులసి కోటలు ఉంటాయి. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి తులసి మొక్కను పూజిస్తారు. అలాంటి తులసి కోటకి కొన్ని నియమాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. రాత్రిపూట తులసి మొక్కలకు నీరు పోయకూడదు. అంతేకాదు ఆకులను పెంచకూడదు. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత సాయంత్రం పూట తులసి మొక్కలు తాకకూడదు. ఒకవేళ తులసి పూజ చేయబోతున్నట్లయితే స్నానం చేసిన తర్వాత మాత్రమే పూజించాలని గుర్తుంచుకోండి. ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి తులసి మొక్కను తీసుకురాకూడదు. అందుకే గురువారం నాడు తీసుకొచ్చుకుని నాటాలి. గురువారం నాడు విష్ణువు లక్ష్మీదేవికి సమర్పించవచ్చు. ఈ తులసి మొక్కను తూర్పు దిశగా పెట్టాలని వాస్తు శాస్త్రం చెబుతోంది. ఈ తులసి మొక్కను ప్లాస్టిక్ కుండీలలో నాటడం అస్సలు మంచిది కాదు. వాస్తు ప్రకారం తులసి మొక్కని మట్టి కుండలో మాత్రమే నాటాలి. పసుపు నిమ్మరసం ఈ మిశ్రమంతో మట్టి కుండీ పై శ్రీకృష్ణుడి పేరు రాయడం శుభప్రదం. తులసి ఆకులతో శివుడు, వినాయకుడిని పూజించకూడదని విశ్వాసం. తులసి ఆకులను విష్ణువు లక్ష్మీదేవికి సమర్పించవచ్చు. తులసి ఆకులతో ఇద్దరు దేవుళ్లకి పూజ చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని విశ్వాసం. తులసి కోటను ఇంట్లో నిర్మించేటప్పుడు ఈ నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అయితే ఈ మధ్యకాలంలో సిటీలో ఉన్నవారు ఇల్లు చిన్న చిన్నగా ఉండడం వల్ల కొందరికి తులసి మొక్కలు ఇంట్లో పెంచుకునే అవకాశం లభించడం లేదు. అలాంటి వారు చిన్నవి తులసి కోటను మార్కెట్లో దొరుకుతున్నాయి. వాటిని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని పూజిస్తే మీరు లక్ష్మీదేవిని పూజించిన ఫలితం కలుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.